ఆంధ్ర భద్రాద్రిగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామాలయంలోని ఏకశిలపై వెలిసిన సీతారామ లక్ష్మణ మూర్తులను రాజంపేట టీడీపీ నేత పోలి సుబ్బారెడ్డి దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలికారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ శిల్ప సంపదను పరిశీలించారు. స్వామివారు ఆలయ విశిష్టతను వివరించారు. వేద పండితులు ఆయనను ఆశీర్వదించారు. రాజంపేట టీడీపీ నాయకులు పోలి సుబ్బారెడ్డి మాట్లాడుతూ కోదండరామస్వామి ఆశీస్సులతో టికెట్ నాకు ఇస్తే కోదండరామాలయం అభివృద్ధికి ఎంతో తోడ్పడతానని ఆయన తెలిపారు. ఒంటిమిట్ట మాజీ కల్లుగీత కార్పొరేషన్ డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య మాట్లాడుతూ రాజంపేట తెలుగుదేశం పార్టీ టికెట్ కోడి సుబ్బారెడ్డికి ఇస్తారని, నాయకుల్లో కార్యకర్తల్లో పట్టు ఉందని, టికెట్ ఆయనకే దక్కుతుందని, మళ్లీ ఒంటిమిట్ట కోదండరాముని దర్శించడానికి వస్తారని కొమర వెంకట నరసయ్య తెలిపారు.
వారికి ఎంతో పట్టుందనే భావనతో, వారికి బంధువర్గం కానీ అనుచర వర్గం కానీ ఉందనే భావనతో ఈరోజు పోలి సుబ్బారెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని ఈరోజు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అధినేత పరిశీలించడం జరిగింది. అందులో భాగంగానే ఆయన ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గానికి ప్రధాన భూమిక పోషిస్తారని, ఆ కోదండరాముని ఆశీస్సులు ఆయనకు ఉంటాయని చెప్పి, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉంటుందని చెప్పి రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన అలాగే నాయకులు కార్యకర్తలు ఎక్కువ శాతం అభిమానించే ఆయన అభిమానుల అభిప్రాయాల మేరకు నేను తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మనందరి మధ్య శ్రీ పోలు సుబ్బారెడ్డి గారు ఉంటారని, మనకందరికీ సేవలు అందిస్తారని చెప్పి నేను భావిస్తూ ఆయన ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు కోదండరామ్ దర్శించుకోవడం సంతోషకరమైన విషయం. రేపు ఎల్లుండో 2 రోజుల్లో ప్రకటిస్తారు. మళ్ళా శ్రీరాముని కృప వల్ల అనౌన్స్ అయితే మళ్ళా వచ్చి దర్శనం చేసుకొని మీ అందరికీ అండదండగా ఉంటాను.
గారు మళ్ళీ మిత్ర బృందం, తెలుగుదేశం అభిమానులు, తెలుగుదేశం కుటుంబ సభ్యుల ఆహ్వానం మేరకు ఇక్కడికి పోలు సుబ్బారెడ్డి గారితో పాటు మేమందరం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రాక్షస పాలన, ఈ వైసీపీ అధికార దుర్వినియోగంతో చేస్తున్న దమనకాండను అణిచివేసేందుకు వాళ్ళ యొక్క గ్రూపు రాజకీయాలతో ప్రజలను నాశనం చేస్తున్న వీరందరికీ ఒక చెంపపెట్టులా మన పోలి సుబ్బారెడ్డి గారు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థిత్వంలో పరిశీలనలో కూడా మొదటి వరుసలో ఉన్నారు. ఆయనకు ఆ శ్రీ కోదండరాముని ఆశీస్సులతో ఈ టికెట్ లభించిన ఎడల ఈ ఒంటిమిట్టను మరవడు. ఈ ఒంటిమిట్ట ఆశీస్సులతోనే అతనికి టికెట్ వస్తుంది. ఈ కోదండరాముని ఆశీస్సులతో వచ్చిన వెంటనే ఈ కోదండరామస్వామి మళ్ళీ దర్శించి ఈ ఒంటిమిట్టను సస్యశ్యామలం చేసేదానికి ఆ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అన్ని విధాలా చేస్తారని మేము కోరుకుంటూ ఆ సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.